అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. బాసర ట్రిపుల్ ఐటీలో శిరీష అనే విద్యార్థిని బలవన్మరణానికి పాల్పడింది, ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటనతో ఒక్కసారిగా బాసర ట్రిపుల్ IT ప్రాంగణం మొత్తం కూడా విషాద ఛాయలు అలుముకున్న పరిస్థితి ఉంది. సో హాస్టల్లో ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి ఉంటుంది. ఆ ఇద్దరు ఫ్రెండ్స్ కూడా క్యాంటీన్కి వెళ్ళారు భోజనం చేయడానికి. వాళ్ళు తిరిగి వచ్చి చూసేసరికి శిరీష ఉరేసుకుని కనిపించింది. ఈ విషయం తెలిసిన వెంటనే అక్కడ ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వచ్చారు. సో దర్యాప్తు చేస్తున్నారు. అయితే బలవన్మరణానికి పాల్పడే ముందు ఒక సూసైడ్ నోటు కూడా రాసింది. ఆ సూసైడ్ నోట్లో ఏముందో కూడా ఒక్కసారి నేను మీకు చదివినిపిస్తాను. సూసైడ్ నోట్లో ఉన్నటువంటి ఆ విషయం తెలిసి ఇటు కుటుంబ సభ్యులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఒక్కసారిగా షాక్ అయ్యారు. అందులో ఉన్నటువంటి విషయాలు మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా, చెప్పే ప్రయత్నం చేస్తా. క్షమించండి అమ్మా నాన్న అని రాసింది శిరీష ఆ సూసైడ్ నోట్లో. నేను ఇలా చేయటం తప్పు, నాకు కూడా తెలుసు, కానీ తప్పడం లేదు. ఆకాష్ లేని జీవితం నాకొద్దు, వాడు లేకుండా నేను ఉండలేక ఇలా చేయాల్సి వచ్చింది, కానీ నేనేమీ తప్పు చేసి కాదు, నన్ను క్షమించండి. వాడు లేని జీవితం నాకు ఎప్పటికీ శూన్యమే, అందుకే నేను వాడి దగ్గరికే వెళ్ళిపోతున్నా అని చెప్తోంది. కానీ వాడు అలా ఎందుకు చేశాడో నాకు తెలీదు. అలాగే నా చివరి కోరిక కూడా ఒకటి ఉంది. నేను బావ చనిపోయినప్పుడు కనీసం చివరిసారి కూడా చూడలేకపోయాను. కాబట్టి నేను చనిపోయాక నన్ను కూడా బావను కాల్చిన స్థలంలోనే కాల్చండి ప్లీజ్ నాన్న, నా చివరి కోరిక ఇది. కనీసం అప్పుడైనా నా ఆత్మకు శాంతి కలుగుతుంది. మేము బతుకున్నప్పుడు ఎలాగో కలిసి ఉండలేకపోయాం, కనీసం చనిపోయాకైనా సరే, చనిపోయిన తర్వాత అయినా సరే కలిసి ఉంటాం. నాకు వాడి ప్రేమ కావాలి, వాడు లేని జీవితం నాకు వద్దు, బాయ్ నాన్న, సారీ అమ్మ అంటూ ఈ లేఖలో శిరీష పేర్కొంది. యువతి ఆత్మహత్యకు ఆకాష్ మరణానికి సంబంధం ఉందని తెలుస్తుంది. ఎందుకంటే ఈ సూసైడ్ నోటు బయటకు వచ్చిన తర్వాత ఆకాష్ శిరీష ప్రేమించుకున్నారు. మరి పెద్దలు అంగీకరించలేదో ఏం జరిగిందో తెలియదు. కానీ అంతకుముందు కూడా కొద్ది రోజుల ముందే బావ ఆకాష్ కూడా సూసైడ్ చేసుకుని చనిపోయినట్టుగా తెలుస్తుంది. అందుకే ఈ విషయం చాలా స్పష్టంగా ఆ నోట్లో పేర్కొంది. శిరీష మాదిరే బావ ఆకాష్ కూడా బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఆకాష్ మరణం వెనుక అనేక అనుమానాలు సమాచారం. అతడి ఆత్మహత్య కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఆకాష్ శిరీషల ఆత్మహత్యలతో రెండు కుటుంబాల్లో ఇప్పుడు తీవ్ర విషాదం అలుముకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో బావ మరదళ్ళు ఇద్దరూ కూడా సో ప్రేమించుకున్నారు. కానీ పెద్దలు ఒప్పుకోకపోవడంతో వీరు ఇట్లా బలవన్మరణానికి పాల్పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ఆకాష్ చనిపోయిన కొద్ది రోజులకే శిరీష కూడా ఆత్మహత్యకు పాల్పడటంతో రెండు కుటుంబాల్లో కూడా తీవ్ర శోకం అయితే కనిపిస్తుంది. పోలీసులు ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసుకున్నారు, దర్యాప్తు చేస్తున్నారు.